హాయ్ అండి, welcome back to my channel Vasuni vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో దోశ పెనాన్ని దాని మీద ఉన్న జిడ్డుని ఒక్క చుక్క వాటర్ లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మన ఇంట్లో వేస్ట్ అయిన పిండి ఉంటుంది కదా, ఏ పిండి అయినా కానివ్వండి, అది గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏ పిండి అయినా కానీ ఉంటుంది కదా, అది కొద్దిగా వేసి అలా స్క్రబ్ చేసుకోవాలి. దీనికి యూస్ చేసే గరిటె మాత్రము చెక్క గరిటె మాత్రమే యూస్ చేయాలండి. మనము స్టీల్ గరిటె అలాంటివి యూస్ చేస్తే దాని మీద గీతలు అనేవి పడిపోతాయి, మళ్ళీ పెనం అనేది పాడైపోతుంది. ఇప్పుడు మనం దోశ వేస్తున్నప్పుడు ఈ ఆయిల్ ఎలా వస్తుందంటే, మనం దోశ వేస్తున్నప్పుడు ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ అంతా సైడ్కి వెళ్ళిపోయి నల్లగా మారిపోతుంది. అది మనము దోశ వేసుకొని తినడం వల్ల ఫ్యూచర్లో క్యాన్సర్ అలాంటివి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల దీన్ని అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలండి. వాటర్ వేసి మనం ఆయిల్ వేసి అంత శుభ్రం చేసినా కానీ అది రాదండి. ఇలా ఒక్క చుక్క వాటర్ లేకుండా ఇలా పిండి వేసుకొని నాలుగు సైడ్లుగా చూడండి, అలా చక్క గరిటతో మనం అలా రుద్దుకున్నాం అనుకోండి, దాని మీద ఉన్న జిడ్డు మొత్తం వచ్చేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. నేనైతే ఎక్కువగా ఇలా ట్రై చేస్తాను, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ కొద్దిగా ఎక్కువ పిండి అయితే వేసుకోండి, అంత పిండి కూడా వేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా ఫస్ట్ అయితే మూడు స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టేసింది. తర్వాత సైడ్లంతా కూడా అలా గీకడం వల్ల ఏంటంటే ఆ సైడ్ ఉన్నది జిడ్డు మొత్తము వచ్చేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. మనము ఇంకా పీసేసి గీకేసామనుకో పెనం అయితే పాడైపోతుందండి. అందుకని ఒకసారి ఇలా ట్రై చేసి తర్వాత దోశ పోస్తే దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు సైడ్ అంతా అలానే మనం ఒక సైడ్ నుంచి అలా అంతా కూడా స్క్రబ్ చేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసు పొడి అయితే వేసుకునేసి నేను అలా తుడిచేస్తున్నాను చూడండి. లాస్ట్లో అది వేయడం వల్ల ఇంకేదన్నా ఉంటే కూడా వచ్చేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం దోశ అయితే వేసుకునేయచ్చండి. చాలా నీట్గా దోశ అయితే వచ్చేస్తుంది. ఎక్కువ పిండి కూడా అవసరం లేదు, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మళ్ళీ పేపర్ టిష్యూ పేపర్ ఎత్తుకునేసి శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. దాని మీద ఉన్న మురికి చూడండి, ఆ టిష్యూ పేపర్ కూడా నల్ల నల్లగా మారిపోయిందండి. ఇప్పుడు ఫైనల్లీ పెనం అయితే చూడండి చాలా నీట్గా అయితే వచ్చేసింది కదా. సైడ్ ఉన్న నలుపు మొత్తం పోయింది. ఇప్పుడు ఆ టిష్యూ పేపర్ చూపిస్తాను చూడండి ఎంత నల్లగా వచ్చేసిందో. దాని మీద జిడ్డు చాలా ఈజీగా అయితే మనం తొలగించుకోవచ్చు. మన ఇంట్లో వేస్టేజ్ పిండి అనేది ఆటోమేటిక్గా ఉంటుందండి. ఇప్పుడైతే పెనం అయితే పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఎటువంటి ఆనియన్ ఉపయోగించకుండా కొద్దిగా టిష్యూ పేపర్ ఎత్తుకునేసి అలా క్లీన్ చేసేసుకునేసి టిష్యూ పేపర్ ఎత్తుకుని లేదా ఒట్టిగా ఆయిల్ వేసుకునేసి అలా వేసుకుని దోశ అయితే పోస్తే దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి home made tips, tailoring videos అన్నీ వస్తుంటాయండి. ఓకేనా? మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్లీ దోశ అయితే చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఓకేనా? బాయ్ మరి.